నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. తెలంగాణలో ట్రాఫిక్ నియంత్రణ కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ట్రాన్స్జెండర్ పర్సన్స్ని వాలంటీర్లుగా నియమించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. వారికి స్టైఫండ్ ఇస్తామంటూ యూనిఫామ్కి సంబంధించి కూడా ఆలోచనలు మొదలయ్యాయి. అధికారుల సూచనలు తీసుకుంటోంది తెలంగాణ రాష్ట్ర సర్కార్. ఇప్పుడు వచ్చినటువంటి ఒక డెసిషన్ అనేది అధికారుల సూచనలు తీసుకోవాలి, ట్రాన్స్జెండర్ పర్సన్స్ని నియమించాలి వాలంటీర్లుగా. ఎలా చూస్తున్నారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే thank you. మీరు ట్రాన్స్‌జెండర్ పర్సన్స్ అన్నారు, వ్యక్తులు అన్నారు.
<laughs> నిజంగా నేను చూసిన దాంట్లో కూడా Transgenders అని మాత్రమే ఉంది అందులో కూడా.
That's yeah! అదే మీరన్నారు. That's like thank you so much. This is really a welcoming step and announcement also. మేము చాలా హర్షిస్తున్నాము. And thanks for the CM for coming out this proposal అనేది. చాలా మందికి మాకు డౌట్ ఏంటి అనంటే, దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా? కనెక్షన్ ఉందా? ఆ నేపథ్యంలో సీఎం గారు చెప్తా ఉన్నారనే డౌట్ చాలా కమ్యూనిటీ వాళ్ళకి ఉంది. ఇప్పుడు ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అనే సీఎం గారు అంటున్నారు.
అది కూడా traffic కోసం.
This is traffic సంబంధించింది ఒకటి. మూడో విషయము, ఒక హిస్టారికల్‌గా మనం చూస్తే వేరు వేరు స్టేట్ గవర్నమెంట్స్, అంటే ఏదైనా స్టేట్ గవర్నమెంట్ ఒక పాలసీ విషయంలో నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు మిగిలిన స్టేట్స్‌లో ఏం జరుగుతుంది? జాబ్స్ అయితే డిక్లేర్ చేశారు. బట్ సంప్రదించి ఉంటే ఇంకా బాగుండేది కమ్యూనిటీని. అంటే ప్రతిసారి గవర్నమెంట్ దగ్గరికెళ్ళినప్పుడల్లా మేము అనేది ఏంటంటే, ఒక్క రాత్రిలో వచ్చింది కాదు భిక్షాటన, సెక్స్ వర్క్ అన్నది మా కమ్యూనిటీకి. తరతరాలుగా మమ్మల్ని ఆ డిస్క్రిమినేషన్ స్టిగ్మా తోటి త్రో ఔట్ చేయటం వల్ల సిస్టమ్ అందులో
అండ్ దానికే కన్ఫైన్ చేసినట్టుగా ఉన్న సొసైటీ ఇప్పుడు
లో నుంచి ఉన్నాము. ఒక్క రాత్రిలో స్విచ్ ఆఫ్ చేసేసి ఇదంతా స్విచ్ ఆన్ అయిపోండి జాబ్స్ కంటే that how.
So ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి, క్లాసిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని మేము అప్రోచ్ అవుతున్నాం? జస్ట్ లైక్ that ర్యాండమ్గా వెళ్ళి రోడ్ల మీద ఇలా కనిపించారు, పిక్ చేసుకొని వచ్చాము అనేది కాదు కదా.
అసలు.
ఒక కన్స్ట్రక్టివ్గా జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
అంటే నేను చెప్తున్నా కదా! అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక చాలా మూవ్స్ they have taken.
ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంది ఒక్కో దిశలో.
ఒక్కొక్క అడుగు ముందు and very progressive moves. I should appreciate that. But what is the proper formal procedure? A procedure ద్వారా మీరు అంటే ఒక నోటిఫికేషన్ మీరు పెడతారా? దానికి అప్లై చేసుకోవాలా? Who will be the GO release అవుతదా?
ఒక జీవో రిలీజ్ అవుతుంది.
కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఉంటారా? How you have to do అనేది there should be a formal procedure for this recruitment actually.
ఓవరాల్గా ట్రాన్స్జెండర్ పర్సన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు? మనతో పాటుగా ఉన్నారు transgender persons rights activist Rachana Mudraboina గారు. రచన గారు, నమస్కారం అండి.
నమస్తే అండి.
సో సరికొత్త నిర్ణయం. గతంలో బోల్డంతా సవరణలు అనుకోవాలా, లేకుంటే ఏం చేయాలి, సమీక్షలు ఇవన్నీ బోల్డ్ జరిగాయి ట్రాన్స్జెండర్ పర్సన్స్కి సంబంధించి, వాళ్ళకి సేఫ్టీ, సెక్యూరిటీ, లైవ్లీహుడ్ వీటన్నిటి మీద. ఇప్పుడు వచ్చినటువంటి ఒక డెసిషన్ అనేది అధికారుల సూచనలు తీసుకోవాలి, ట్రాన్స్జెండర్ పర్సన్స్ని నియమించాలి వాలంటీర్లుగా. ఎలా చూస్తున్నారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే thank you. మీరు ట్రాన్స్జెండర్ పర్సన్స్ అన్నారు, వ్యక్తులు అన్నారు.
<laughs> నిజంగా నేను చూసిన దాంట్లో కూడా ట్రాన్స్జెండర్స్ అని మాత్రమే ఉంది అందులో కూడా.
అదే మీరన్నారు. That's like thank you so much. అంటే we are able to like sensitize few also like that's a big issue for us actually.
exactly.
అంటే 2016 నుంచి కూడా ఎప్పుడైతే ట్రాన్స్ బిల్ యొక్క పోరాటం జరిగిందో మన దగ్గర హైదరాబాద్ నుంచి ఫస్ట్ తెలంగాణ నుంచి, అప్పటి నుంచి పార్లమెంటేరియన్స్‌ని, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్‌ని, పాలసీ మేకర్స్‌ని ట్రాన్స్ ఇష్యూస్‌కి సంబంధించిన విషయాల్లో సెన్సిటైజేషన్‌లో తెలంగాణ ముందుంది యాక్చువల్‌గా. Thank God like అంటే గత ప్రభుత్వం ఒక వెల్‌ఫేర్ బోర్డ్ పెట్టింది. 2 క్రోర్స్ అలాట్ చేశారు వాళ్ళు బడ్జెట్. ఈ గవర్నమెంట్ ఫస్ట్ పాలసీనే ట్రాన్స్ వాళ్ళని ఇంక్లూడ్ చేసింది. మహాలక్ష్మి పాలసీ మీకు తెలుసు. ఆ తర్వాత నెక్స్ట్ ఇదొస్తుంది సీఎం గారి నుంచి. ముఖ్యంగా సీఎం గారి నుంచి రావడం అంటే that's a very big issue. దీని వెనక చాలా అంటే పొలిటికల్‌గా చాలా వర్క్ జరిగింది. మీకు తెలుసు Telangana women and transgender joint action committee ప్రకారం మేమందరం ఒక జాయింట్ యాక్షన్ కమిటీలా పనిచేస్తున్నాం. మహిళల రైట్స్ కోసం, పిల్లలు, ట్రాన్స్‌జెండర్ వ్యక్తుల కోసం అని. అందులో భాగంగా లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర వచ్చినప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. హెల్త్ పాలసీకి సంబంధించి మెయిన్. సో, ఆ తర్వాత తెలంగాణ ఎలక్షన్స్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఫస్ట్ పాలసీ ట్రాన్స్‌జెండర్ మహాలక్ష్మి ఇది వచ్చిన తర్వాత ఇది వస్తుంది. Very good welcoming policy. ఎందుకంటే ఏదన్నా పాజిటివ్‌గా కమ్యూనిటీకి సంబంధించి ఒక అనౌన్స్‌మెంట్ అయినప్పుడు, అది కూడా సీఎం నుంచి వచ్చినప్పుడు we will be very happy.
ఒక ఆలోచన మొదలైంది.
Yes, because he is the leader and leader is also talking about the welfare and inclusion of trans people mostly. This is really a welcoming step and announcement also. మేము చాలా హర్షిస్తున్నాము and thanks for the CM for coming out this proposal అనేది. కొన్ని ఇంపార్టెంట్ కన్సర్న్స్ ఉన్నాయి ఇందులో. కన్సర్న్స్ అనే చెప్తాను నేను. ఏంటంటే లాస్ట్ వీక్ తెలంగాణ హైకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది, అప్హెల్డింగ్ ఆఫ్ గ్రేడ్ 4 రిజల్ట్స్ అని. అందులో 1% మన దగ్గర 9,000 దాకా జాబ్స్ ఉన్నాయి. నలుగురు ట్రాన్స్జెండర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు, నలుగురు ట్రాన్స్జెండర్ వ్యక్తులు. దానిని అనుసరించి తెలంగాణ హైకోర్టు అప్హెల్డ్ చేసింది. తెలంగాణ గవర్నమెంట్ ఏమడిగిందంటే ఈ 1% రిజర్వేషన్ క్లియర్ కాకుండా, దాని మీద క్లారిటీ రాకుండా రిజల్ట్స్ అనౌన్స్ చేయొద్దు అని. సో దానికి కౌంటర్ ఫైల్ చేయాల్సి ఉంది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్. ఈ మధ్యలో అది అయ్యే లోపల ఈ అనౌన్స్మెంట్ వస్తుంది. యాక్చువల్గా చాలామందికి మాకు డౌట్ ఏంటి అని అంటే ఒక పక్కన కోర్టులో నడుస్తూ ఉన్నప్పుడు ఇది ఫైనల్ జడ్జిమెంట్ రానప్పుడు ఇంకా ఇది ఓన్లీ ఇంటరిమ్ క్లారిఫికేషన్ అడిగింది కోర్టు గవర్నమెంట్‌ని. సీఎం గారు ఈ అనౌన్స్‌మెంట్ చేశారు. దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా? కనెక్షన్ ఉందా? ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో, ఆ నేపథ్యంలో సీఎం గారు చెప్తా ఉన్నారనే డౌట్ చాలా కమ్యూనిటీ వాళ్ళకి ఉంది. రెండోది, ఒక డిపార్ట్మెంటే కాదు. 2020 అంటే Transgender Persons Protection of Rights rules ఉన్నాయి. అది అఫీషియల్‌గా గజెట్‌లో పబ్లిష్ అయిన రూల్స్. ఆ రూల్స్ ప్రకారము ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్‌లో ఒక ట్రాన్స్‌జెండర్ వ్యక్తి ఖచ్చితంగా నియమించాలి. ఎందుకనంటే ఆ యాక్ట్, రూల్స్ అమల్లో ఉన్నాయా లేవా అని చూసుకోవటానికి కేవలం ఒక వ్యక్తిని నియమించాల్సింది. ఆ విషయంలో చాలా స్టేట్ గవర్నమెంట్లు ఇంకా చేయలేదు. కొన్ని ప్రయత్నిస్తున్నాయి. తెలంగాణలో ఇంకా కాలేదు. కొన్ని చోట్ల జ్యుడిషియల్ వాటిల్లో చూసాము ఉన్నారు ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు. But jobs for the sake of ఏదైతే Transgender Person Protection of Rules ఉన్నాయో దానికోసమని ఒక వారిని నియమించడం ఎక్కడ జరగలేదు. ఏ డిపార్ట్మెంట్‌లో జరగలేదు.
ఓకే.
సో, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కాదు. వేరు వేరు డిపార్ట్మెంట్స్‌లో కూడా హెల్త్ గానీ, ఎంటర్‌టైన్‌మెంట్ గానీ ప్రతి డిపార్ట్మెంట్‌లో కూడా నియమించవలసి ఉంది ప్రతి గవర్నమెంట్‌కి. అది జరగలేదు. ఇప్పుడు ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అనే సీఎం గారు అంటున్నారు.
అది కూడా traffic కోసం.
This is traffic సంబంధించింది ఒకటి. మూడో విషయము, ఒక హిస్టారికల్‌గా మనం చూస్తే వేరు వేరు స్టేట్ గవర్నమెంట్స్ అంటే ఏదైనా స్టేట్ గవర్నమెంట్ ఒక పాలసీ విషయంలో నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు మిగిలిన స్టేట్స్‌లో ఏం జరుగుతుంది చూడండి అని అంటారు ఆటోమేటిక్‌గా. సో, మనకు తెలుసు ప్రీతికా యష్ని తమిళనాడులో ఫస్ట్ ఎస్ఐ అయింది.
అవును.
అది కూడా త్రూ కోర్ట్ ద్వారానే అయింది. ఆ తర్వాత ప్రీతికా యష్ని తర్వాత ఒక 18 మంది ట్రాన్స్ మహిళలు, పురుషులు గానీ తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్‌లో ఉద్యోగాలు త్రూ కోర్ట్‌నే వచ్చాయి మళ్ళీ అది కూడా. అది అయిపోయినాక we have seen బీహార్‌లో ఒక సెగ్మెంట్ ఆఫ్ ట్రాన్స్ పీపుల్‌ని అక్కడ తీసుకున్నారు.
రిక్రూట్ చేసుకున్నారు.
రిక్రూట్ చేసుకున్నారు. ఆ తర్వాత మహారాష్ట్రలో ఆర్డర్స్ ఉన్నాయి. మహారాష్ట్ర హైకోర్ట్‌వి. బట్ ఇంకా గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంకా పాలసీ తయారు చేయలేదు. సో, ఇవన్నీ నేపథ్యంలో తీసుకొని మేము ఇనీషియల్ 2009లోనే వినేవాళ్ళము. ఏంటంటే 2009లో ఫస్ట్ తమిళనాడు వెల్‌ఫేర్ బోర్డ్ వచ్చింది. అరవాణి వెల్‌ఫేర్ బోర్డ్ అని. కరుణానిధి గారు అప్పుడు నియమించాక అది మొత్తం కంట్రీలోనే ఫస్ట్ వెల్‌ఫేర్ బోర్డ్. అది అనుసరించి సర్జరీస్ ఫ్రీగా ఇచ్చారు. ఆ తర్వాత జాబ్స్‌లలో సేమ్ ఇట్లానే ఇదే విధంగా ట్రాఫిక్ దానిలో ట్రాన్స్ మహిళలకు జాబ్స్ ఇచ్చారు. అది కంటిన్యూ చేసింది నెక్స్ట్ జయలలిత గారు గవర్నమెంట్ వచ్చినాక కంటిన్యూ చేశారు. ఆమె ఎప్పుడైతే ఆమె ఇంటి నుంచి సెక్రటేరియట్‌కి వెళ్ళేదో దారి పొడుగునా ట్రాన్స్ వాళ్ళే నించొని ఉండేవాళ్ళనమాట.
ఓ, Okay.
So, yeah! So, we used to feel proud. అంటే she just wanted the CM కాన్వాయ్‌కే ఉండేవాళ్ళు.
CM కాన్వాయ్‌కే ఉన్నారంటే.
విమెన్ అండ్ ట్రాన్స్ విమెన్ అన్నప్పుడు we felt very Proud of that అనమాట.
exactly.
సో హిస్టారికల్‌గా తీసుకున్న ఇవన్నీ ఉన్న బ్యాక్‌గ్రౌండ్ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారా అని కూడా ఒక రిఫరెన్స్ మనకు కనపడతా ఉంది. ఇది third issue. Fourth main issue ఏంటి అంటే, జాబ్స్ అయితే డిక్లేర్ చేశారు. బట్ సంప్రదించి ఉంటే ఇంకా బాగుండేది కమ్యూనిటీని. అంటే మేము ఎప్పుడు ప్రతిసారి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మేము అనేది ఏంటంటే, ఒక కమ్యూనిటీ కన్సల్టేషన్ పెట్టండి. What are the priorities?
Representatives ఎవరున్నారు?
ఉన్నారు. What are the priorities? Horizontal reservation సంబంధించి ఆల్రెడీ కోర్టులో జరుగుతూ ఉంది. పిఐఎల్ జరుగుతూ ఉంది. But before that, if you want to come as a policy, ఉద్యోగాలు ఇవ్వాలి అనుకుంటే ట్రాన్స్జెండర్ వ్యక్తులకి ఎలా ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి? దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఎలా ఉండాలి? ఏ గ్రేడ్లో ఉండాలి? ఒక జాబ్ సెక్యూరిటీకి సంబంధించి లేదా ఆఫ్టర్ జాబ్ వాళ్ళ ఫ్యూచర్ ఏముంటుంది? ఆన్ జాబ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఉంటాయి? ట్రాన్సిషన్ ఫెసిలిటీస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఈ మెడికల్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, అలానే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడింగ్. సో ఇవన్నీ ఎలా ఉంటాయి? వీటి గురించి ఒక డిస్కషన్ అంటూ జనరేట్ చేయాలనేది మేము ఎప్పుడు చెప్తా వచ్చాం. బట్ అది ఇది జరగకుండానే ఈ పబ్లిక్ అనౌన్స్మెంట్ వచ్చింది. అదొక ఫిఫ్త్ గ్రేటెస్ట్ కన్సర్న్ ఉంది యాక్చువల్గా. Last but not the least ఏంటి అంటే, జాబ్స్ గురించి మాట్లాడే కన్నా ముందు మేము రిజర్వేషన్ అడిగింది మూడు ఫీల్డ్స్లో. ఒకటి ఫస్ట్ ఎడ్యుకేషన్, తర్వాత ఎంప్లాయ్మెంట్, తర్వాత పొలిటికల్ అడిగాం. సో ఇది అంచెలంచెలుగా ఉంది చూడండి. అంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు అవేర్నెస్ వస్తుంది.
అవేర్నెస్ వస్తుంది.
వాళ్ళు జాబ్ చేసుకోవడానికి అర్హతలు సంపాదిస్తారు. వాళ్ళంతట వాళ్ళు ఏదైనా పని చేయగలుగుతారు. జాబ్ దొరకకపోయినా ప్రైవేట్ రంగాల్లో వెళ్ళగలుగుతారు. అలానే బిజినెస్ చేసుకోగలుగుతారు, లైవ్లీహుడ్, అదర్ లైవ్లీహుడ్ కింద. అందుకని ఎడ్యుకేషన్లో ఫస్ట్ అడిగాము. ప్లస్ ఏదైతే స్కూల్ డ్రాప్అవుట్స్ ఉన్నాయో వాటిల్ని అరికట్టగలం ఫస్ట్ మనం.
అవును.
ఎందుకంటే జెండర్ నాన్ కన్ఫర్మింగ్ చిల్డ్రన్కి, ట్రాన్స్ చిల్డ్రన్కి ముఖ్యంగా వాళ్ళని వెళ్ళగొట్టకుండా, స్కూల్లో నుంచి కాకుండా, వాళ్ళ బులీయింగ్ అదంతా ఆపి వాళ్ళు ఆ ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేసే విధంగా చర్యలు తీసుకున్నప్పుడు వాళ్ళు చదువుకున్న వాళ్ళ ఎడ్యుకేటెడ్ లిటరసీ రేట్ పెరుగుతుంది ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఆటోమేటిక్గా.
డిస్క్రిమినేషన్ అనేది లేకుండా.
అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా జాబ్కి రెడీగా ఉంటారు. ఇప్పుడు ఈ పాలసీ తెచ్చినప్పుడు, this the last concern I'm saying, because ఈ పాలసీ వచ్చినప్పుడు మేము అనుకున్నాము, there are literacy రేటే తక్కువ. మా దగ్గర 1% కూడా ఉంటుందేమో కూడా అది అనుమానమే యాక్చువల్గా. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము అందరం మాలో చూసిన వాళ్ళు అందరూ డ్రాప్ అవుట్సే. ఎవరో మొండిగా పట్టుబట్టి వాళ్ళు ట్రాన్స్ వాళ్ళు అయినా కానీ నేను ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలి, అప్పటిదాకా నేను కమౌట్ అవ్వకూడదు అన్న వాళ్ళే చాలామంది ఉన్నారు. అంటే ఫుల్లీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎవరైతే ఈ 1%లో కూడా. అలా బయటకు వచ్చిన వెంటనే వాళ్ళకి జాబ్స్ కూడా లేవు. సో డైలీ మేము స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ, యూనివర్సిటీస్లో కానీ ఎవరైతే, అండ్ జాబ్స్లో ఇంక్లూడింగ్, ఎవరైతే come out as a trans అవుతున్నారో వాళ్ళని ఆ చోటులో ఉండటానికే కష్టపడుతున్నాం. అది వితిన్ నేను 2 నెంబర్స్లోనే చెప్పగలను. అంటే ఒక 10 లేదా 20 సంఖ్యలో కొంతమందిని మేము ఆ స్పేసెస్లో ఉండటానికి డైలీ స్ట్రగుల్ చేస్తున్నాం. అట్లాంటి ఎన్వైర్న్మెంట్లో ఉన్నాం మేము ట్రాన్స్జెండర్ వాళ్ళం. అట్లాంటప్పుడు మీరు ఒక ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు, ఇది తాత్కాలికమైన ఉద్యోగం సంబంధించిన ఒక పొలిటికల్ అడ్వర్టైజ్‌మెంటా? ఓన్లీ ఇది ఒక పర్మనెంట్ సస్టైనబుల్ లైవ్లీహుడ్ అవుతుందా?
లాంగ్ రన్‌లో ఉంటుంది.
లాంగ్ రన్‌లో అవుతుందా? అనే అనుమానం ఎప్పటికీ ఉంది యాక్చువల్‌గా. ఎందుకంటే ఒక్క రాత్రిలో వచ్చింది కాదు భిక్షాటన, సెక్స్ వర్క్ అన్నది మా కమ్యూనిటీకి. తరతరాలుగా మమ్మల్ని ఆ డిస్క్రిమినేషన్ స్టిగ్మా తోటి త్రో ఔట్ చేయటం వల్ల సిస్టమ్ అందులో <clears throat>
అండ్ దానికే confine చేసినట్టుగా ఉన్న సొసైటీ ఇప్పుడు.
లో నుంచి ఉన్నాము. ఒక్క రాత్రిలో స్విచ్ ఆఫ్ చేసేసి ఇదంతా స్విచ్ ఆన్ అయిపోండి జాబ్స్ కంటే that how successful it will be. ఆ వెంచర్ అనేది ఎంతవరకు సక్సెస్‌ఫుల్ అవుద్దనేది ఒక పెద్ద క్వెషన్ మార్క్ ఇంకా. Then ఇప్పుడు జాబ్స్ ఇచ్చినా కూడా చదువుకున్న వాళ్ళు లేరు అందులోకి వెళ్ళడానికి యాక్చువల్‌గా.
క్వాలిఫైడ్ పర్సన్స్ ఎంతమంది?
క్వాలిఫైడ్‌గా లేరు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఆల్రెడీ భిక్షాటన, సెక్స్ వర్క్‌లో ఉన్నారు. వాళ్ళకొక ఇన్‌కమ్ ఉంది. ఎందుకంటే వాళ్ళకొక లైఫ్ స్టైల్ ఆల్రెడీ ఉంది కదా! వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. హెల్త్ నీడ్స్ ఉన్నాయి. హౌసింగ్ నీడ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ నీడ్స్ ఉన్నాయి. ఆటిల్లో ఒక రొటీన్‌లో పడిపోయారు వాళ్ళు. వాళ్ళని వెంటనే స్విచ్ ఆఫ్ కండి గవర్నమెంట్ జాబ్ అంటే అవ్వలేదు. సో, ఎంతో కొంతమంది ఇప్పుడు వస్తున్న వాళ్ళు యంగ్ వాళ్ళు అవైల్ చేసుకోగలరేమో గానీ మాక్సిమం చేసుకోలేరు. Again the burden will be shifted to the community. మళ్ళీ ఏమంటారంటే మేము ఇచ్చాం మీరు చేయలేదు అంటారు. సో, that's the only ఏజ్ లిమిట్ అనేది కూడా ఒక కన్సర్న్ ఉంది.
age limit ఏముంది అనేది తెలీదు.
ఏజ్ లిమిట్‌లో ఏమన్నా రిజర్వేషన్ ఇస్తారా? అంటే ఏమైనా సడలింపు ఉంటుందా అనేది కూడా ఒక క్వెషన్ మార్క్.
అండ్ ఇక్కడ పర్టికులర్గా చూస్తే యూనిఫామ్ విషయం అనుకున్నప్పుడు ఒక మోడల్ ఒక 3 యూనిఫామ్స్ అయితే మోస్ట్లీ ఇవి కావచ్చు అన్నారు.
హ్మ్.
అందులో పర్టికులర్గా చూస్తే ట్రాన్స్జెండర్ పర్సన్స్ అంటే ట్రాన్స్ ఉమెన్ కోసం అన్నట్టుగా ఉంది.
హ్మ్.
ట్రాన్స్ మెన్ అని ఎక్కడ లేదు కదా అసలు.
హ్మ్.
ఎవరిని కన్సిడర్ చేస్తున్నారు అనేది కూడా ఉంటుంది కదా.
సో, వాళ్ళ దృష్టిలో అంటే ఈ జాబ్ అనౌన్స్‌మెంట్ కూడా అంటే government and so called mainstream society యొక్క ఆలోచన ఏంటంటే trans is equal to hijras who are all on the roads for begging or sex work. వాళ్ళ వల్లే కదా న్యూసెన్స్ అయ్యేది. సో, వాళ్ళందరినీ వేరే లైవ్లీహుడ్‌కి షిఫ్ట్ చేయాలి. ఇదే ఉంది సొసైటీ యొక్క మైండ్ సెట్ ఇదే ఉందన్నమాట. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడ పెట్టాలి అనేది. It's not that much easy actually. వీళ్ళు అసలు ఇక్కడ ఎందుకు వచ్చారనేది ఆలోచించినప్పుడు వీళ్ళ నుంచి ఇక్కడికి మూవ్ అవ్వటం కష్టం చాలా కదా! సో, మీరన్నట్టు కరెక్ట్‌గా ట్రాన్స్ విమెనే కాదు ట్రాన్స్ మెన్ కూడా ఉన్నారు కదా! అంతెందుకు మన ప్రైడ్ ప్లేస్‌లో ఒక కోఆర్డినేటర్ ఒక ట్రాన్స్ మెన్ యాక్చువల్‌గా. షీ టీమ్స్‌తో వర్క్ చేసే ఎవరైతే మన అఖిలేష్ ఉన్నాడో.
ఓ.
సో, థింగ్ ఏంటంటే మీరన్నట్టు బైనరీ అనే దానిలోంచి ఇంకా గవర్నమెంట్ పాలసీ చేసేటప్పుడు ఆ బైనరీ అనే సెటప్‌లోంచి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. ఈవెన్ పాలసీ మేకింగ్‌లో కూడా. ట్రాన్స్ అనేది it's again మళ్ళీ చెప్తున్నా, it's always journey. ఆ spectrum between two ends, male, female. ఈ మధ్యలో చాలామంది ఉన్నారు. చాలా వివిధమైన ఐడెంటిటీస్ ఉన్నాయి యాక్చువల్‌గా ట్రాన్స్‌లో. యాహ్!
సో ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి, క్లాసిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని మేము అప్రోచ్ అవుతున్నాము? జస్ట్ లైక్ that ర్యాండమ్గా వెళ్ళి రోడ్ల మీద ఇలా కనిపించారు, పిక్ చేసుకొని వచ్చాము అన్నది కాదు కదా.
అస్సలు కాదు.
ఒక కన్స్ట్రక్టివ్గా జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
హుహు. హుహు.
సో ఇప్పుడు అధికారులకు చేసినటువంటి సూచనలో ఎవరెవరిని అప్రోచ్ అయ్యారు, లేకుంటే ఎవరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
అంటే డిపార్ట్మెంట్ అయితే ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యే ఉంటారు. డిపార్ట్మెంట్‌ని అప్రోచ్ అయ్యి ఉంటారు. వాళ్ళని అడిగే ఉంటారు. అంటే మీకు తెలిసిన సో, ఇందులో ముఖ్యమైన బ్యాక్‌లాగ్ ఒకటి ఏం చెప్తున్నారు కవిత గారు, అసలు నంబర్స్ ఉన్నాయా గవర్నమెంట్ దగ్గర ప్రాపర్? సో, నంబర్స్ ఉండటానికి 2011లో మనకి సెన్సస్ అయిందంటున్నారు కదా! 2024లో అవ్వాలి యాక్చువల్‌గా ఈ ఇయర్‌లో అఫీషియల్‌గా అవ్వాలి. బట్ అది ఎప్పుడు స్టార్ట్ అవుద్దో తెలీదు. బట్ దానికి అనుగుణంగా ట్రైనింగ్ కూడా ఇచ్చారా లేదా తెలీదు. ఎవరైతే ఈ సెన్సస్‌ని కలెక్ట్ చేస్తారో డేటా వాళ్ళని. ఒకటి ఏంటంటే నంబర్స్ లేనప్పుడు ఏ ఫెసిలిటీని కూడా రోల్ ఔట్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. మీకు తెలిసే ఉంటది. అంటే ఇప్పుడు ఇనీషియల్‌గా సమగ్ర సర్వే జరిగింది. అప్పుడు మేము సెక్రటేరియట్‌కెళ్ళినప్పుడు అడిగాము చూచాయిగా, అసలు మీరు సమగ్ర సర్వే చేసుంటారు కదా! అంటే ఆ రిజల్ట్స్ అయితే బయట ఎవరివి పెట్టలేదు. బట్ ఓటర్ కార్డ్ ఫస్ట్ ఒక 200 మెంబర్స్ ఉంటారేమోనండి అంటే.
స్టేట్ వైడ్గానా?
స్టేట్ వైడ్‌గా అంటే దాన్ని మేము చూసి 200 మెంబర్స్ ఇది అంటే ఎంత తక్కువ ఏ లెక్క అవుతుంది అనేసి యాక్చువల్‌గా.
ఏ లెక్క?
రీసెంట్‌గా కూడా ఒక ఆర్టికల్‌లో 2 డిస్ట్రిక్ట్స్‌లో మెంబర్స్‌ని కంపేర్ చేసినప్పుడు ట్రాన్స్‌జెండర్ వాడిని 30 మంది ఈచ్ డిస్ట్రిక్ట్ అని. 30 మంది ఏ రకంగా?
హ్మ్.
సో, సీ థింగ్ ఏంటంటే ప్రాపర్ ఇది లేదు. డేటా లేదు. సెన్సెస్ లేదు గవర్నమెంట్ దగ్గర. లేకపోవటానికి చాలా కారణాలున్నాయి. అది నేను ఒప్పుకుంటాను. అంటే ఆధార్ కార్డ్‌లో చాలామంది మేల్, ఫీమేల్ అని ఉన్నాయి. ట్రాన్స్ అని పర్టిక్యులర్‌గా లేకపోవటం వల్ల రాదు. ఓటర్ కార్డులు కూడా మేల్, ఫీమేల్ అని ఉన్నాయి ఇవన్నీ. సో, ట్రాన్స్‌జెండర్ సర్టిఫికేట్ ఎప్పుడైతే 2019 చట్టం కింద అవుతుందో వెబ్‌సైట్‌లో, అవి కూడా చాలామంది చేసుకోవటంలో వెనకబడి ఉన్నారు. ఎందుకంటే అది ఆన్‌లైన్‌లో ఉంది. చాలామంది చదువు రాని వాళ్ళు. ఆఫ్‌లైన్ ఇంకా ఇప్పుడిప్పుడు 1, 2 ఇయర్స్ నుంచి మేము పుష్ చేయటం వల్ల అవుతున్నాయి. కొన్ని సఖీ సెంటర్స్‌లో అక్కడ తెలంగాణలో చేస్తున్నారు వాళ్ళకి.
హ్మ్.
బట్ ప్రాపర్‌గా ఆఫ్‌లైన్‌లో ఒకవేళ ట్రాన్స్‌జెండర్ వాళ్ళు చేసుకోవాలన్నా కూడా ఆ వెసులుబాటు కూడా లేదు. అంత టైం కూడా లేదు యాక్చువల్‌గా ట్రాన్స్‌జెండర్ వారు. పొద్దున్న లెగిస్తే భిక్షాటనకి వెళ్ళటం, రాత్రైతే సెక్స్ వర్క్. ఈ అవైలబిలిటీ లేదు. సో, సెన్సెస్ అనేది రాదు.
హ్మ్.
అన్‌లెస్ అంటిల్ గవర్నమెంట్ పట్టించుకొని స్టెప్ డౌన్ చేసి ఆ సెన్సెస్ అన్ని. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటి అనంటే రేషన్ కార్డ్స్ ఇస్తామని అంటున్నారు. వెరీ గుడ్. అది వెరీ గుడ్ మూవ్. అంటే నేను చెప్తున్నా కదా! అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక చాలా మూవ్స్ they have taken.
ఒక్కొక్క అడుగు ముందుకు పడుతోంది ఒక్కో దిశలో.
ఒక్కొక్క అడుగు ముందు and very progressive moves.
హ్మ్.
I should appreciate that.
హ్మ్.